హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నకిలీ మద్యం అవినీతి కూపంలో నిలువెల్లా కూరుకుపోయిన టీడీపీ పెద్దలు సరికొత్త డైవర్షన్ కుతంత్రాలకు పదును పెడుతున్నారు. బరి తెగించి నకిలీ మద్యం దందాకు పాల్పడిన వారే ఆ బురదను అందరికీ అంటించే కుట్రలు పన్నుతున్నారు. అందుకోసం టీడీపీ పెద్దల డైరెక్షన్లో చిత్రీకరించిన పొలిటికల్ సోషియో ఫ్యాంటసీ కుట్ర ఇప్పటికే బెడిసికొట్టింది. వైఎస్ఆర్సీపీ నేత జోగి రమేష్పై దుష్ప్రచారం చేసేందుకు పన్నిన కుతంత్రం ఫలించలేదు. దాంతో మరోసారి టీడీపీ వీర విధేయ సిట్ను రంగంలోకి దించి తాజాగా వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి నివాసం కార్యాలయాల్లో సోదాల పేరిట హడావిడి చేయించారు. టీడీపీ సిండికేట్ కల్తీ మద్యం మాఫియా బాగోతు నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు ఈ చౌకబారు ఎత్తుగడ వేసినట్లు కనిపిస్తోంది. తంబలపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ద్వారా వైఎస్ఆర్సీపీ నేత పెద్దిరెడ్డి ఇదంతా చేయించారంటూ తొలుత ఎల్లో మీడియా రంకెలు వేసింది. అందుకే తమ దాడులతోనే నకిలీ మద్యం రాకెట్ బయటపడిందని సీఎం చంద్రబాబు స్వయంగా ప్రకటించారు. ఇక ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేత జోగి రమేష్ ఇదంతా చేయించారంటూ జనార్దన్ రావుతో ప్రభుత్వం పెద్దలు చిలక పలుకులు వల్ల వేయించారు. నిజానికి పోలీసులు కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో జోగి రమేష్ పేరు ఎక్కడా లేదు. మరి 24 గంటల తర్వాత జోగి రమేష్ పేరు చెబుతూ జనార్దన్ రావు వీడియో బయటకు రావటం వెనుక లోగుట్టు ఏమిటి? ఆ వీడియో కుట్ర వెనుక ఉన్న ప్రభుత్వ పెద్దలు ఎవరు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కాగా నకిలీ మద్యం పాపం వైఎస్ఆర్సీపీదేనంటూ ప్రచారం చేయాలంటూ కూటమి ఎంపీలతో ఢిల్లీలో సమావేశం సందర్భంగా చంద్రబాబు ఆదేశించాడట. అది టీడీపీ పెద్దలే సూత్రధారులుగా పచ్చ సిండికేట్ సాగిస్తున్న నకిలీ మద్యం రాకెట్ కేసు పక్కదారి పట్టించేందుకు పనిన పన్నాగం బెడిసికొట్టింది. అడ్డంగా దొరికిపోయిన ప్రతిసారి డైవర్షన్ రాజకీయాలకు పాల్పడే ప్రభుత్వ పెద్దలు ఈసారి మరీ చౌకబారు ఎత్తుగడ వేసి నవ్వుల పాలయ్యారు. డైవర్షన్ కుట్రలో భాగంగా ఈ కేసులో A1గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావుతో చెప్పించిన వీడియో టీడీపీ పెద్దల నేలబారు రాజకీయాన్ని బయటపెట్టింది. ఏం చెప్పాలో పోలీసులు పక్క నుంచి ప్రాంప్టింగ్ అందిస్తుండగా జనార్దన్ రావు వల్లవేసిన మాటలను చిన్న పిల్లలు కూడా నమ్మటం లేదన్నది స్పష్టం, స్పష్టం, సుస్పష్టం. ఎల్లో మీడియా ద్వారా విడుదల చేసిన వీడియో డ్రామా టీడీపీ పెద్దల దిగజారుడుతనాన్ని బయటపెట్టింది. పోలీసుల అదుపులో ఉన్న నిందితుడు జనార్దన్ రావుతో నిబంధనలకు విరుద్ధంగా వీడియో రికార్డు చేయించి విడుదల చేశారన్నది నిగ్గు తేలింది. అంతేకాదు, ములకల చెరువులో బయటపడిన నకిలీ మద్యం మాఫియా రాష్ట్రమంతా విస్తరించిందన్నది తేటతెల్లమైపోయింది. టీడీపీ నేతలు జయచంద్రారెడ్డి, సురేంద్రనాయుడు, జనార్దన్ కేవలం పాత్రధారులేనని, ఈ వ్యవస్థీకృత దోపిడీ కర్త కర్మ క్రియ అంతా ప్రభుత్వ పెద్దలే అని రూఢి అయిపోయింది. సో ఎన్టీఆర్ జిల్లాలోనూ ఒక ప్లాంట్ దొరికింది. సో కాకపోతే ఈ సిట్ ద్వారా మరో డ్రామా చేస్తున్నట్లు తెలుస్తుంది. సో మిథున్ రెడ్డిపై మళ్ళీ ఫోకస్ చేస్తున్నారు. న్యాయం అనేది ఎక్కడికి పోదు, అది అందరికీ సమాధానం చెప్తుంది. కక్ష సాధింపు చర్యలు చేసినంత మాత్రాన. Thank you.